హాయ్ అండి అందరికీ, Vinny's Hulchul ఛానల్కి స్వాగతము. మొన్నసారి చింతచిగురు సీజన్ వచ్చినప్పుడు మేము చింతచిగురు కోసుకొచ్చుకొని ఎండబెట్టుకున్నాం అన్నమాట. ఇది ఈ వీడియోలో ఇప్పుడు మనం చింతాకు పొడి చేసుకుందాం. ఎలా చేసుకోవాలి ఇప్పుడు మీకు చూపెడతా ఎలా చేయాలని. చింతచిగురు సంవత్సరానికి ఒకసారే కదా, మళ్ళా మళ్ళా దొరకదు కదా. అందుకని మేము ఆ చింతచిగురు అప్పుడు ఈ చింతచిగురును ఎండబెట్టి ఎత్తి పెట్టుకున్నామట అన్నమాట. ఎత్తి పెట్టుకున్నాము. అప్పుడప్పుడు చింతాకు పొడి వేసుకొని చేపలలో కానీ చింతాకు కా పొడి చేసుకొని అన్నంలో వేడి అన్నంలో వేసుకోవటానికి కానీ దేనికైనా ఆరోగ్యానికి మంచిదన్నమాట. ఇది మందు మాకు లేకుండా చింత చిగురు వస్తుంది కదా సంవత్సరానికి ఒకసారి, అలా అని మేము చేసుకుంటాం ఎండబెట్టుకొని. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ చింత చిగురుతో పొడి, చింత చిగురు పొడి ఎలా కొట్టుకోవాలో ఇప్పుడు చూపెడతా మీకు. వేసుకున్నాం కదా, ఈ కడాయి పొయ్యి మీద పెట్టుకున్నాం. నీళ్ళు వేడైంది కదా, ఇక సగం కప్పు నువ్వులు, తెల్ల నువ్వులు, నల్ల నువ్వులైనా వేసుకోవచ్చు. వేయించుకున్నాం. ఇప్పుడు ఇవి బాగా వేయించుకున్నాం. మాడిపోకుండా దోరగా వేయించుకోవాలన్నమాట, చిట్టపట అనేటట్టు సరిపోతాయి. వేగినాయి కదా, తీసేసుకున్నాం. ఇప్పుడు రోట్లో పోసుకున్నాం. ఇక రోలు అడిగి శుభ్రంగా పెట్టుకున్నాము, అన్ని రోట్లో వేసేసుకున్నాం ఇట్లా. ఇప్పుడు మళ్ళీ బాండిల్ పొయ్యి మీద పెట్టుకుని అదే బాండిల్లో స్పూన్ మెంతులు, ఇక రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర. ఆయిల్ లేని కారం అన్నమాట, ఆరోగ్యానికి మంచిది. ఆయిల్, ఎండు మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర అన్నీ వేసుకుంటాం కదా, పుల్లగా ఉండకుండా బాగా కారంగా ఉండకుండా టేస్ట్గా రుచిగా కమ్మంగా ఉంటుంది వేడి వేడి అన్నం వేసుకొని తింటే. త్వరగా వేగినాయి కదా, ఇవి కూడా రోట్లో పోసేసుకున్నాం. రోట్లో పోసుకున్నాం, మీద పెట్టుకున్నాం. ఇగో ఎనిమిది ఎండుమిర్చి వేసుకున్నాం, సరిపోతాయి. అంతే వేగినాయి కదా, ఇంత తీసేసుకున్నాం. ఇవి కూడా రోట్లో పోసుకున్నాం, ఇవి కూడా రోట్లో పోసేసుకున్నాం. ఇప్పుడు కొని పొయ్యి మీద చింత చిగురిని ఒకసారి వేయించుకున్నాం. ఇట్లే ఇట్లా వేసి చింత చిగురు కూడా వేయించుకున్నాం, వేగిపోతుంది. వేగింది. ఇంతే వేయించుకోవటం, మళ్ళీ మాడిపోతే బాగుండదు అన్నమాట. ఇట్లే దించేసుకుందాం. లేదు మెదగొద్ద తింటా నాక ఇది ఇదంతా కొద్దిగా మెత్తగా మెదిగినాక ఇది వేసి దంచుకుందాం. ఇది తొందరగా మెదిగిపోద్ది కదా చింతాకు వేయించిందానా, అట్లా ఉండని. రెండు స్పూన్లు, చిన్న స్పూన్తో రెండు స్పూన్లు సాల్ట్ సరిపోయినంత, రుచికి సరిపోయినంత వేసుకుందాం, సరిపోద్ది.
ఆయిల్ లేనిది ఆరోగ్యానికి మంచిది ఇది. ఇంకా చూడు ఎంత మెత్తగా మెదిగింది కదా. ఇంకా చింతాకు పొడి, చింతాకు వేసుకుందాం. ఇప్పుడు ఇది వేసుకుందాం. తొందరగా మెదిగిపోతుంది. ఏ వేయించితే బాగా మెదుగుతుంది, వేయించకుంటే పచ్చి పచ్చి వాసన వస్తుంది, బాగుండదు. ఒకరు అట్లా బాండిల్లో వేసి అట్లా సెగ చూపితే బాగుంటుంది. ఇంకా చూడు శుభ్రంగా మెదిగింది నీట్గా. ఇప్పుడు తెల్లగడ్డలు వేసుకున్నాం. ఇదిగో ఒక తెల్లగడ్డ, తెల్లగడ్డలు వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. అటు ఇటు తీసేసి వేసిన బాగుంటుంది. చింత చిగుర ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఇట్లా సీజన్లో ఎండబెట్టుకొని ఇట్లా ఇట్లా అంతా కర కారం నూరుకొని, చింతాకు పొడి నూరుకొని, చింతాకు పొడి నూరుకొని వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామనుకో, అబ్బా సూపర్గా ఉంటుంది. ఇట్లా తినండి మీరు కూడా చేసుకొని. ఇంకా తోడుకున్నా తోడుకున్నా ఇంతే. ఆయిల్ లేని పొడి ఆరోగ్యానికి మంచిది. చింత చిగురు పొడి, చింతలేని పొడి సూపర్గా ఉంటుంది. ఇదిగో ఇది ఎవరైనా తినొచ్చు. కడుపు తిన్నోళ్ళకు ఇంకా మరీ ఇష్టం, పుల్ల పుల్లగా కారకారంగా తినొచ్చు. ఉప్పు కారం పులుపు అంత సమానంగా సరిపోయింది, సూపర్గా ఉంది. రోట్లో దంచుకునే దంచుకోలేని వాళ్ళు మిక్సీలోనైనా వేసుకోవచ్చు. అంటే కొద్దిగా ఒక సుట్టు వేసేస్తే సరిపోతుంది అన్నమాట, మెదిగిపోతుంది, బాగుంటుంది. ఇది మా చింతాకు పొడి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.